అదే బొక్క, వేరే బొక్క లేదు. ఓ చిన్న
తమ్ముడు
రోడ్ ట్రై కదా.
ఇది గుంజుకోరా, ఇక్కడ ఉన్నట్టు.
ఎక్కడ వదలే. ఏ బాబు దూరం చిన్న పోనీ పోనీ, ఎక్కడ వాళ్ళు
దాని దగ్గరికి రండి, ఏం కాదు, దగ్గరికి రండి.
రారా సార్, ఇక్కడ ఇక్కడ.
నేను చేస్తాను, మీరు రండి దగ్గరికి. ఇటు రండి, బ్యాక్ సైడ్ రండి, అటు అందరు బ్యాక్ సైడ్ రండి. 12 ఇది ఆడపాము.
మస్తుంది ఫోటో మాత్రం.
అక్కడ నుండి తీసారు, మాకు వస్తుంది. అటు నుండి తీరా,
సార్ వీడియో సార్ ఇది.
అటు నుండి తీయవా?
ఫోటోలు తీరా, వీడియో అంట. సార్ ఒకసారి ఆ కడ్డీ బ్యాక్ సైడ్ చూడు ఎట్లుంది.
నమస్కారం అండి. ఇది మనకు వనపర్తి జిల్లా మరికుంట గ్రామం పక్కన ఉండేటువంటి బాలికల గురుకుల పాఠశాల ఆట స్థలంలోకి వచ్చినటువంటి పెద్ద నాగుపామును గుర్తించినటువంటి స్థానికంగా ఉండేటువంటి ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులందరూ కూడా గుర్తించడం జరిగింది. సో ఈ పాముల పట్ల చాలామందికి ఇప్పుడు అవగాహన అవసరం. ఎందుకంటే రానున్నది వర్షాకాలం కాబట్టి కామన్గా వర్షాలు పడ్డప్పుడు, వర్షాలు పడిన తర్వాత వచ్చే పురుగుల కొరకు, కీటకాల కొరకు కప్పలు రావడం జరుగుతుంది. ఆ కప్పలు తినడానికి మాత్రమే ఈ నాగుపాములు అనేవి రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈ ప్రకృతిలో ఒక భాగమైనటువంటి ప్రక్రియ కాబట్టి ఎవరు కూడా పాములను చంపొద్దండి. పాములు వచ్చినప్పుడు వాటికి దూరంగా జరిగి నాకు సమాచారం ఇస్తే నేను ఇలాంటి విషసర్పాలను కూడా సునాయాసనంగా పట్టి తిరిగి మళ్ళీ వాటి అడవి ప్రాంతంలోకి వదిలేయడం జరుగుతుంది. మీరు అందరూ చూస్తున్నారు కదా, చాలా పెద్ద పాము అండి ఇది నిజంగా కూడా.
ఏంటిది? ఆడపామే, ఆడపామే.
వాళ్ళని చూడు అవినాష్, వాళ్ళని జూమ్లా వాళ్ళ ఫీలింగ్ పాము ఇట్లా భయపెట్టించినప్పుడు.
హోల్స్ చేసిన ఒకటి బా రెండు హోల్స్ చేసినా.
ఉండు రా ఒకసారి, తర్వాత వేసుకుందాం, తర్వాత వేసుకుందాం.
మన 1,50 మేడం, ఒక 10-15 పెడతాను.
చాలా బరువుంది పాము. ఏయ్, చాలా హుషారుగా ఉంది పాము.
చాలా కూత పెట్టింది సాగర్, కూత పెట్టింది పాము, కూత పెట్టింది.
అవునా?
అది అంత అల్కా ఏం లేదు, అది
మీదకే వస్తలేదు,
కప్పని ఇప్పుడే మిగింది, చేతిలో కప్పని మింగింది.
వస్తుంది బయట కాదు, అది బయటికి తీస్తుందేమో ట్రై చేస్తుంది. మీరు రండి మేడం, మీకు భయం పోవడానికనే ఇంతసేపు నేను ఆపింది దీన్ని. యాక్చువల్గా పాము కరిస్తే ప్రమాదం కాదు, పాము కరిచిన తర్వాత దాని విధం మన బ్లడ్లోకి వెళ్తుంది కదా, అప్పుడే మనం ఎందు భయానికి గురవుతాం. ఆ టెన్షన్లోనే మన బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది అనమాట. బాగా పెరిగి ఏమవుతుంది,
మన హార్ట్కి చేరుకున్నప్పుడు
ఆ రక్త ప్రసరణలో ఉన్నటువంటి వినం మన బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. బ్రెయిన్కి పోయిన తర్వాత ఇంకేమంటాం, హార్ట్ పోతుంది, హార్ట్ నుంచి బ్రెయిన్కి పోతాం, ఫాస్ట్గా చనిపోతాం.
అంటే మనలాగానే మనం ఉరికి ఉరికి పోయి స్పీడ్
అదే నాలాగా భయపడకుండా ఉంటే 3 గంటలు బతకొచ్చు.
టెన్షన్
భయపడితే మీలాగా ఏమవుతుంది, హాఫ్ అన్ అవరే.
మన బుద్ధారంలో ఇట్లే సేమ్ ముస్లిం పిల్లాడు పాము ఉందంటే గొల్లంటే వస్తే ఇట్లా నాగబాను పోయి పట్టుకున్నాడు. పట్టుకుంటే ఏలు కొట్టింది. ఏలు పోయి పాము అట్లా
ఏం కదా నీ దగ్గర ఈడికిరా. ఇప్పుడు మేము పట్టుకుంటాం, కట్టెతోటి పట్టుకున్నాము.
ఓకేనా?
అంటే
అయినా మొన్నట్లాగా ఫోటో పోజ్ ఇస్తలేదు ఇది.
అది కూడా టెన్షన్ అడగరా, మా ఊరికి సైలెంట్గా ఉన్నాను.
చల్లబడింది, అయిపోయింది పానం, పానం చల్లబడే.
అది లోపల చనిపోయిందా?
చూడాలి, ఇప్పుడే మింగిందా?
కప్పనా? కప్ప చనిపోతే ఛాన్సే కదా.
ఇప్పుడే
ఇప్పుడైతే బతుకుండాలి.
రాజు సాగర్ కప్ప
ఆల్రెడీ ఒకటి మింగింది, ఇది రెండోది ఉంది, పట్టుకున్నది వదిలేసినట్టుంది.
ఓ బయటికి తీస్తుంది చూడండి, దగ్గరికి రా.
కప్పని కక్కుతుంది చూడు, ఇది వస్తుంది, వస్తుంది
తీస్తుంది, ఇక్కడ వస్తుంది నిజంగా.
కప్పని వస్తుంది.
కొంచెం దూరం ఉన్నా వినేష్, నేను బాటిల్ ఓపెన్ చేస్తాను, మళ్ళీ బాటిల్ అంతా కబ్బ అయిపోతుంది.
కొంచెం దూరం ఉండండి.
ఇప్పుడు ఓపెన్ చేయండి సార్, లేకపోతే ఇంకా.
మళ్ళీ ఆపు.
మొత్తం తీసినాక తీద్దాం.
ఎక్కువ తీయకండి.
దానికి గాలి వెళ్తలే.
అరే అది ఎవరైనా తింటే చచ్చిపోతాయి
కప్పని ఏమైనా కక్కుతుంది కప్పని
హోల్స్ లేవు సార్ దానికి.
కప్పలు కదా.
రూల్స్ పెట్టలే కాబట్టి.
కక్కుతుంది కప్పని మొత్తంగా మేడం, కప్పని కక్కేస్తుంది అది,
పడుకో పడుకో పడుకో, దగ్గరికి రా, దగ్గరికి రా, పడుకో.
కప్ప మింగినాక యాక్టివ్, కప్ప తీసినాక యాక్టివ్.
కక్కుతుంది కప్పని మొత్తంగా అది.
చాలా యాక్టివ్ అవుతుంది.
మన నడుము కన్నా అట్లా మన కంటి వరకు ఉంది కప్ప.
కడి కడి.
కప్ప బతకాలంటే ఇప్పుడు బాగుంటుంది కదా, చూద్దాం ప్రయత్నం.
బయట పెడుతున్నాడు.
ఇప్పుడు రాని అంటది.
ఎక్కడ పోదు, ఎంత కంగారు అవుతారు. ఇప్పుడు పాము హుషారు
మేడం జరగండి.
బరువు ఉంటాయి కదా, ఇప్పుడు హుషారైతుంది పాము.
డబ్బా ఇక్కడ తీసుకురాను, కొంచెం పుట్ట ఉంది కదా, డబ్బా డబ్బా.
అవును, ఎట్లాంటి
ఒక ఊదిబత్తి అంటించుకురావా. వీళ్ళందరూ ఎందుకు సార్ యూనిఫామ్ వేసుకున్నారు?
స్టూడెంట్స్ మొన్న వచ్చారు కదా, వీళ్ళే ఉన్నారు అప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు.
అవును, ఇక్కడే ఉంటారా వీళ్ళందరూ? ఊదిబత్తి తీసుకురా.
హాయ్. కోటకాడ ఏడుంది సార్?
ఏం డబ్బా
ఏం పోవాలి.
Birthday gift
అయిపోయి కేన్ బయటకు సారు
వైష్ణవిక్ సార్.
చల్ చినుకు నువ్వు పట్టు, ఇక నిన్నే చూస్తుంది, నువ్వు అంట పట్టాలంట.
పట్టుకో.
అన్న వచ్చిండు, జరగండి అన్నా వద్దు, పట్టుకోనా ఇట్లా.
సార్ మీరు ల్యాబ్ లో పట్టుకుంటే మంచిగా ఉంటుంది.
అవు, ల్యాబ్లో ప్రాక్టికల్ కట్టుకో, నెక్స్ట్ ఇయర్ ప్రాక్టికల్కి.
ఇప్పుడు చూడు.
సార్ మిమ్మల్ని చూస్తుంది సార్ అది.
రమేష్ సార్కు అన్నం వండి పెట్టా
హోల్ చేసి హోల్స్ హోల్స్ సార్, దాన్ని హోల్స్
సార్ హోల్డ్ చేయండి సార్ పాపం.
ఏం చేయదు,
చేయండి సార్.
సర్రు కానీ సార్ కానీ
బాగానే ఉంది ఏజ్.
నీ మొహమే కనిపిస్తలేదు స్నేహ.
అప్పుడు పట్టింది నల్ల, ఇది గోల్డెన్ పోజిస్తుంది తీసుకో.
Gold snake in Wanaparthy college.